నమస్తే, BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. నా పేరు Yashwant. Banjara Hills MLA colony road number 12లోని పెద్దమ్మ గుడి దేవాలయం కూల్చివేయడం అన్యాయమని జూబ్లీహిల్స్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ ఆందోళన వ్యక్తం చేశారు. కూల్చివేత నేపథ్యంలో బస్తీ వాసులతో కలిసి అమ్మవారి దేవాలయం దగ్గరికి వచ్చిన వెల్దండ వెంకటేష్ను అమ్మవారి దేవాలయంకి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. కొంతమంది స్వార్థపరులైన స్థానిక నాయకులు స్థలాన్ని ఆక్రమించి ప్రైవేట్ పరం చేయాలని కుట్ర పన్నారని ఆరోపించారు.
మాట్లాడితే ఇప్పుడు హైలైట్ అవుతామన్నట్టు ఉంటుంది.
మాట్లాడితే హైలైట్ మాట్లాడుతున్నారు మీరు.
అంతే ఉంటుంది. 10 మంది
అంటే తన్నించుకుంటానికి వస్తామా సార్ మేము?
మాకేం తెలుసు, మాకేం తెలుసు, మాకేం తెలుసు?
మాట్లాడితే హైలైట్ అవడం ఏంటండి? హైలైట్ అవడానికి ఇక్కడ ఎవరు రాలే అంటే హైలైట్ అవుదామని ప్రభుత్వం దేవుణ్ణి కూల్చేసిందా? డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మరి మీరెందుకు మీ పనా?
మా పని అడుగుకో, ఎంఆర్ఓ దగ్గర అడుగుకో, నాకేం ఎంఆర్ఓ దగ్గర అడుగు.
హైలైట్ అవుతామని మాట్లాడడానికి మీ పనా? మహిళల గురించి ఇదే మాట్లాడతారా? ఇదేనా మీరు ఇచ్చేటటువంటి గౌరవం?
వెళ్ళమ్మా, అక్కడ వెళ్ళమ్మా, నేను ఫోన్ మాట్లాడను.
ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళే చోటికి వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తామండి. హైలైట్.
ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్న ప్రధానంగా ఎన్బి నగర్ ఎమ్మెల్యే కాలనీ సమీపంలో ఇక్కడ సుమారు 12 ఎకరాల స్థలం ఉంటుంది. 12 ఎకరాల స్థలంలో ఇక్కడ 100-150 గజాలు, 200 గజాలు సుమారు ఒక గుడి ఉంది. అమ్మవారి గుడి ఇప్పుడు కాదు, గత ఈ ఇల్లు ఈ బిల్డింగ్లో లేనప్పటికీ గుడి ఉంది. గతంలో అప్పటికెళ్ళి కూడా బోనాలు తీస్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది మహిళలు ఇక్కడ బంజారా సమీపంలో చాలా మంది ఇక్కడ బోనాలు తీస్తున్నారు. ఈ మధ్య కాలంలో నిన్న కూడా రీసెంట్గా బోనాలు తీసారు. కానీ నిన్న నైట్ వచ్చేసి అధ్యాయంగా నైట్ పూట ఆ గుడిని కూలగొట్టి ఆ విగ్రహం తీసుకుపోయేసి అక్కడ జూబ్లీ డివిజన్ ఏదైతే ఉందో పశుపత నగర్లో ఒక పోచం అమ్మవారి టెంపుల్ దాపెట్టి ఆ టెంపుల్ విగ్రహం దాపెట్టి అమ్మవారు గారు ఇక్కడ ప్రధానంగా ఉన్న ఏదైతే ఎమ్మెల్యే అంచారు, ప్రధాన ఎమ్మెల్యే అంచారు ఉన్నాడో నా మామిడి నరసింహరావు ఇద్దరు కోఆర్డినేటర్లు అక్కడ విగ్రహం దాపెట్టరు. ఆ విగ్రహం తక్షణమే తెచ్చి ఇక్కడ గుడి వాళ్ళ గుడి అంతా గుడి కట్టిన డిమాండ్ చేస్తుంది చైర్పర్సన్.
గుడి ఎప్పటి నుంచి ఉందన్న అది?
మేము గుడి 40-50 ఎకరాల గుడి ఉంది. ఈ ఇల్లు లేవు, అప్పుడు లేవు లేవు ఇల్లు.
కానీ ఈ నెల రోజుల క్రితమే గుడి కట్టిన అది అని చెప్పి
గుడి కాదు, గుడి గుండే. ఆ గుడి కూడా చూపిస్తాం, పేపర్ ఉంది ఆల్రెడీ. గుడి ఉన్నది, గుడిగా కాదు స్లాబ్ లేకున్నది, చిన్న గుడిగా చిన్న స్లాబ్ వేసుకోవడం జరిగింది. అంటే గుడి అభివృద్ధి చెందుద్దా? అంటే చెట్ల కింద గుళ్ళు ఉండాలా?
అంటే జనరల్గా అధికారులకి సమాచారం ఇచ్చి స్లాబ్ వేయాలి కదా.
నేను ఏమన్నా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చూసుకుంటాను, చిన్న రావాలి. ఇగో అప్పటికెళ్ళి ఉంది కదా, ఇది ఇప్పుడు జమానాకెళ్ళి ఉంది, ఇప్పటి నుంచి కాదు. ఈ గుడి ఇప్పటి నుంచి కాదుగా, చాలా జమానాకెళ్ళి గుడి ఉంది కదా. 40-50 ఎకరాలు బోనాలు తీస్తారు కదా వాళ్ళు. అంటే 12 ఎకరాల ల్యాండ్లో 100 గజాలు మీకు అడ్డం వస్తూ ఉందా?
మీరు స్లాబ్ వేసేటప్పుడు అధికారులకు
దేనికోసం గుడి తీస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇక్కడ మేము. అంటే ఇక్కడ మేయర్ స్పందించాలి. ఇక్కడ మేయర్ డివిజన్ ఇది, మేయర్ రావాలి ఇక్కడ, ఎమ్మెల్యే రావాలి ఇక్కడ. ఎందుకు రావట్లేదు? ఎవరిని ఎవరు కట్టబెడతారు ల్యాండ్ చూస్తా ఉన్నారు మీరు? మేము ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ ల్యాండ్ని ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి ఆ ల్యాండ్ అలా అప్పచెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. లేదంటే తక్షణం అంటే ధరలకు దేనికైనా మేము తయారుకుంటే ఎక్కడైతే పోయలేదు.
అంటే ఇప్పుడు గుడి కేటాయిస్తే 100 గజాలు కేటాయిస్తే పోవడానికి దారి కూడా ఇవ్వాల్సి ఉంటుంది కదా.
నేను ఏమన్నా దారి కూడా మనం ఎట్లా లేఅవుట్ వేస్తూ ఉంటాం కదా, వెంచర్ వేస్తావు కదా, వెంచర్లో 150 గజాలు ఒక రోడ్డు ఇచ్చేది ఏమైంది, ఇబ్బంది ఏముంది నీకు? నీకు ఏమంటావు అవుతుందో అడుగుతా ఉన్నాను నేను. నీకు అడ్డమేముంది అడుగుతున్నా. అంటే 12 ఎకరాల ల్యాండ్ లేఅవుట్ వేసి వెంచర్ అమ్ముకు దీనికి చూస్తా ఉన్నావు. ఏ 100 గజాలు పేదవానికి తప్పే ఉంది నీకేమన్నా? ఎవరు కట్టబడి నీకు చూస్తా ఉన్నా ల్యాండ్ అని అడుగుతా ఉన్నా నేను.
ఓకే, ఇది మొత్తం ఎన్ని ఎకరాలు అనేది?
ఎందుకు మేయర్ స్పందించట్లేదు ఇక్కడ? 12 ఎకరాలు ఇది.
ఇది ఎవరు ఆధ్వర్యంలో రక్షించబడింది?
ఇది గతంలో అన్నదే ఆర్టీఐ కింద కంప్లీట్ చేసి రాజు అన్న కలిపి కంప్లీట్ చేసేసి ఈ ల్యాండ్ గతంలో మీకు గుర్తుంది.
రెవెన్యూ
ఒకసారి పొన్నబాబు గారు మేయర్ గారు వచ్చి ఇక్కడ విజిటింగ్ చేశారు. 12 ఎకరాల ల్యాండ్ కంప్లీట్ చేసి వీళ్ళు ల్యాండ్ ఆక్యుపై చేపించింది, మొత్తం వన్ ఓవర్ చేసి వీళ్ళు. ఇక్కడ గుడి ఉందంటే అందరూ తెలుసు, అందరికీ ఇప్పుడున్న మేయర్ తెలుసు, ఎమ్మెల్యే అందరూ తెలుసు, ప్రతిపక్షాల నాయకులు అందరూ తెలుసు. అది ఇలా ఎవరు స్పందిస్తారు? మీరు ఎందుకు మాట్లాడారు? ఇలా మీరు మాట్లాడాలి కదా.
బీఆర్ఎస్ స్టాండ్ ఎట్లా ఉండబోతుంది గుడి మీద?
బీఆర్ఎస్ అంటే ఖచ్చితంగా గుడి వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాడు. నేను చెప్తున్నా, నేను స్వయంగా విజిటింగ్ చేసిన ఈ విగ్రహం ఏదైతే దాబెట్టరో ఆ విగ్రహం స్వయంగా నేను విజిటింగ్ చేసిన, నేను పోయి చూసిన విజిటింగ్.
ఓకే.
ఒక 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 ఎంఆర్ఓ, ఒక ప్రభుత్వ అధికారి గుడిని కొండ పోయి అక్కడ 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి విగ్రహం దాపెడతాము నువ్వు ఏం చేయాలి? ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పు. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ ఇల్లు స్థానికులు ఏం చెప్తాను, ఇలా గుడే లేదు కదా, విగ్రహం లేదు అంటున్నావు. అంటే విగ్రహం కూడా నువ్వు దాపెడతావు, ఇలా సంబంధం లేదంటావు. ఎక్కడ న్యాయం ఏంది నీకు ఇది?
ఓకే.
ఖచ్చితంగా.